మూసిని ఆనుకుని ఉన్నటువంటి ఏదైతే పేదలు ఉన్నాయో ఇది కూల్చడం ఏదైతుందో తక్షణమే ఆపేయాలంటూ వామపక్ష పక్షాలు ప్రజా సంఘాలు కలిసి ఈరోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రం వేదికగా సమావేశం ఏర్పాటు చేశారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏది చేసైనా ఎట్లా చేసైనా మూసి సుందరీకరణ కావచ్చు, ప్రక్షాళన కావచ్చు, ఖచ్చితంగా చేసి తీర్థమని రేవంత్ రెడ్డి అంటున్నాడు. ఎట్లా చూడొచ్చు అంటారు?
రేవంత్ రెడ్డి గారు గత 3 రోజుల నుండి అనేక వేదికలపైన, అట్లాగే సభలపైన, మూసీ సుందరీకరణ పైన, కేటీఆర్ పైన కానివ్వండి, అట్లాగే హరీష్ రావు పైన కానివ్వండి, కిషన్ రెడ్డి గారి మీద కానివ్వండి, ఈటల రాజేందర్ గారి మీద కానీ ఒక దాడి చేస్తూ ఉన్నాడు. అది రాజకీయంగా చూడొద్దని చెప్పి మేము కోరుతా ఉన్నాం. పేద ప్రజల పక్షాన అనేక రోజులుగా మేము పోరాటం చేస్తూ ఉన్నాం సిపిఎం పార్టీగా. మీరు సుందరీకరణ చేయండి, సుందరీకరణ ఎవరు వ్యతిరేకించట్లేదు. సుందరీకరణ చేస్తే అక్కడ ఉన్న ప్రజలతో ఫస్ట్ చర్చ జరపండి. మీ అధికారులు వచ్చి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. భయభ్రాంతులకు గురి చేయకుండా అక్కడ ఉన్న ప్రజలతోటి సమీక్ష చేసి అసలు ఎట్లయితే బాగుంటుందో అనేది ఒకసారి ప్రజలతో మాట్లాడకుండా రాత్రి రాత్రి వచ్చి రెడ్ మార్క్ చేయడము, అట్లాగే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అని చెప్పి బెదిరియడము, పేద ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడము, లేకపోతే ఇతర పార్టీ నాయకులతో బెదిరింపులు చేయడం ఇది సరైన పద్ధతి కాదు. ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, మూసి పక్కన ప్రజలు ఎప్పుడు మూసిలోనే ఉండాలని చెప్పారు. మేము మూసిలో ఉండాలని మేము ఎప్పుడు కోరుకోవట్లేదు. మీరు మూసి మొత్తం సుందరీకరణ చేసి మంచినీళ్ళుగా మారిస్తే మాకు వాసన రాదు. సుందరీకరణ అయిన తర్వాత మాకు వాసన రాదు కాబట్టి సుందరీకరణ చేయండి. కానీ ఏ ఒక్క ఇల్లు తీయకుండా పేద ప్రజలకు అనేక కష్టాలు కష్టపడి కట్టుకున్న ఇండ్లు కట్టాడ కష్టాజీతం మొత్తం కూడా నీళ్ళపాలు చేయొద్దని చెప్పేసి మేము ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఏదైతే పట్టుదలతో ఉన్నారో ఇది రాజకీయంగా చూడొద్దని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. మీరు ఏదో దీని ఈ ప్రాజెక్ట్ వెనక తీసుకుంటే నేను రాజకీయంగా ఓడిపోతానని చెప్పేసి ఆలోచనలో ఉన్నట్టుగా కనబడతా ఉంది. కాబట్టి ఇటువంటి ఆలోచన కాదు. పేద పక్షాన ఇప్పటికే 23-28 వేల మంది పేద ప్రజలు మూసి పరివాహక ప్రాంతాల్లో నివాసం ఉంటున్నారు. వాళ్ళ సుమారు 1 లక్ష మందికి పైగా కుటుంబాలు ఆ మూసిలోనే ఉంటా ఉన్నారు. కాబట్టి మీరు మూసి సుందరీకరణ పేరు చెప్పేసి పేద ప్రజలు మొత్తం ఇల్లు తీసేసి అట్లాగే కొన్ని ప్రతిపాదనలు చేశారు. మీరు రేస్ కోర్టులో కొందరికి, అట్లాగే అంబర్పేటలో పోలీస్ లైన్లో ఉన్న ల్యాండ్లు తీసేసి అక్కడ కట్టండి. ఫస్ట్ కట్టిన తర్వాత ఆలోచిస్తాం. ఫస్ట్ మీరు ఆ ఇల్లు నిర్మాణం ప్రారంభించండి. ఇల్లు నిర్మాణం ప్రారంభించరు, ఏం చేయరు. అర్ధరాత్రి ప్రజలకు వెళ్ళిపోయి రోడ్డు మీద పడాలంటే అది కరెక్ట్ అయిన పద్ధతి కాదని చెప్పేసి మేము కడతాం. అట్లాగే నిన్న డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు కొన్ని ప్లాన్లు చూపించాడు. సుందరీకరణలో మూసి పక్కన ఉన్న ప్రజలందరూ కూడా ఆక్రమణ చేయలేదు, కొనుక్కున్నాం. పేద ప్రజలు డబ్బులు లక్షల లక్షలు పెట్టి కొనుక్కొని కట్టుకున్న ఇండ్లు అవి. ఆక్రమణ అంటే ప్రభుత్వ భూమిలో ఎవరైనా గుడిసెలు వేసుకుంటే, ఎవరైనా ఇల్లు కట్టుకుంటే ప్రభుత్వ భూమిలో చేసుకుంటే అదే ఆక్రమణ కిందకి వస్తుంది. పట్టా ల్యాండ్ ఇది, పక్కా పట్టా ల్యాండ్. పట్టా ల్యాండ్లో కొనుక్కొని ఇల్లు కట్టుకున్న పరిస్థితి. కాబట్టి మీరు ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు ఈ రకంగా మాట్లాడడం, కబ్జాదారుగా చిత్రీకరించడం సరైన పద్ధతి కాదని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాను.
అంటే మూసినకి సంబంధించి ఏదైతే ఉందో అది ఎలాంటి పక్షపాతం లేకుండా ప్రతి ఒక్కరు ఎవరైతే అక్రమంగా ఎఫ్టీఎల్ ల్యాండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా కూల్చేస్తామంటున్నారు. వాస్తవంగా మరి ఎలాంటి పక్షపాతం లేకుండా వ్యవహరిస్తున్నాడు అనుకోవచ్చా?
పక్షపాతం ఎందుకు లేదు? పక్షపాతంతోనే చేస్తూ ఉన్నాడు. మేము పక్షపాతం లేకుండా చేస్తున్నామంటే పక్షపాతం ప్రజలతో ఒప్పుకున్నారా? ప్రజలు ఎక్కడ ఒప్పుకోలే కదా. నువ్వు అర్ధంతరంగా వచ్చేసి తీసేసి రేపు ఇవాళ ఎఫ్టీఎల్ అని పెట్టేసి రేపు కాల్ చేసి 2 డేస్ అంటే ఎక్కడ వాళ్ళకు ఇల్లు అలాట్ లేదు, ఏం లేదు, అన్నీ కూడా నువ్వు అనుకున్నట్టు దౌర్జన్యంతో చేస్తున్నట్టుగానే ఉంది. అది పక్షపాతం కింద కాదని చెప్పేసి మేము అంటున్నాం.